పటాన్చెరు పట్టణం శాంతినగర్ కాలనీలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప దేవస్థానం కమిటీ అధ్యక్షులు గురుస్వామి నర్రా భిక్షపతి, అయ్యప్ప దేవస్థానం గౌరవ అధ్యక్షులు గురుస్వామి రమా సంజీవరెడ్డి వీరి ఆధ్వర్యంలో ఘనంగా గణపతి పూజ మరియు మండల పూజ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఇరువురు మాట్లాడుతూ ప్రజలందరికీ అయ్యప్ప స్వామి ఆశీస్సులు. పటాన్చెరు శాంతినగర్ కాలనీలో అయ్యప్ప దేవాలయాన్ని స్థాపించి 15 సంవత్సరాలు అవుతుందని కీర్తిశేషులు శ్రీమాన్ వలన్ గురుస్వామి, శ్రీ కృష్ణస్వామి గురుస్వాముల దివ్య ఆశీస్సులతో అయ్యప్ప స్వామి దేవస్థానంలో గణపతి హోమం, మండల పూజ కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. ఈ రోజు శబరిమల అయ్యప్ప స్వామి దేవస్థానం నుంచి భారతదేశంలో ఎక్కడ అయ్యప్ప స్వామి మందిరాలు ఉన్నా ఈ రోజు నుంచి మండల పూజలు ప్రారంభమవుతుందన్నారు. ఆలయ గౌరవ అధ్యక్షులు గురుస్వామి రమా సంజీవరెడ్డి ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. 41 రోజులు ఇక్కడికి వచ్చే అయ్యప్ప స్వామి భక్తులకు ప్రతిరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. డిసెంబర్ 7 తారీఖున మహా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుందని, డిసెంబర్ 14వ తారీఖున అయ్యప్ప స్వామి మహా పడిపూజ భారీ ఎత్తున ప్రజల ఆధ్వర్యంలో ఊరేగింపు యాత్ర ఉంటుందన్నారు. ఈ అయ్యప్ప స్వామి మందిరంలో జరిగే ప్రతి పూజా కార్యక్రమానికి మరియు అయ్యప్ప స్వాములకు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, గూడెం మధుసూదన్ రెడ్డి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, అయ్యప్ప స్వామి ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప దేవస్థానం కమిటీ గౌరవ అధ్యక్షులు గురుస్వామి రమా సంజీవరెడ్డి, అయ్యప్ప దేవస్థానం కమిటీ అధ్యక్షులు గురుస్వామి నర్రా భిక్షపతి, గురుస్వామి అయ్యప్ప బ్యాటరీ శంకర్, గురుస్వామి రామస్వామి, గురుస్వామి రాజు, గురుస్వామి విఠల్, గురుస్వామి భాస్కర్, గురుస్వామి అంజీ, గురుస్వామి సుధాకర్, గురుస్వామి వీరాస్వామి, అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
శరణం. అయ్యప్పలకు, గురుస్వాములకు, కన్యస్వాములకు, కత్తి అందరికీ మా పాదాభివందనాలు. ఇక్కడ పటాన్చెరు శాంతినగర్ శ్రీనగర్ కాలనీలో అయ్యప్ప టెంపుల్ ఈరోజు 16 తారీఖు, డిసెంబర్ 26 తారీఖు వరకు అన్నప్రసాదాలు ఉంటాయి. అయ్యప్పలందరూ సకాలంలో 12:30కే మేము ఇక్కడ వాళ్లకు భిక్ష ఏర్పాటు చేసినాము. 12:30 అంటే 12:10 నిమిషాలు అటు ఇటు మేము చేస్తాం స్వామి. అందరూ మీరు టైంకి వచ్చి అందరూ మీరు భోజనం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించగలరని మీకు కోరుతున్నాం స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
అయ్యప్ప భక్తులకు, అయ్యప్ప సేవకులకు, అయ్యప్ప సేవాదారులకు అందరికీ పటాన్చెరు అయ్యప్ప దేవాలయం తరఫున మా యొక్క కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. ఈ యొక్క సంవత్సరానికి పటాన్చెరు అయ్యప్ప దేవాలయం కమిటీ తరఫున మరి ఈరోజు మండల పూజ మహోత్సవంలో భాగంగా గణపతి హోమం చేసి అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం మరి మొదలగు పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఈరోజు మధ్యాహ్నం నుంచి పడి పూజ ముట్టించి అదేవిధంగా మధ్యాహ్నం అల్పాహార కార్యక్రమం, ఇది 41 రోజులు కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మరి వచ్చే ఈ భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ అన్నప్రసాదం అందేలాగా భక్తులందరికీ అయ్యప్పలకు చేకూర్చేలాగా చూస్తున్నాం. గతంలో జరిగిన దానికన్నా ఇంకా మంచిగా చేయాలని ఒక ఆలోచన. రాబోయే డిసెంబర్ 7వ తారీఖు మహాన్నదాన కార్యక్రమం, అదేవిధంగా డిసెంబర్ 14వ తారీఖు మహా పడిపూజ, అదేవిధంగా ఊరేగింపు ఉంటుంది కనుక ఇక్కడ సేవ చేసుకునే వాళ్ళు కానీ లేదా మాల వేసుకునే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరూ చల్లంగా ఉండాలని ఆ అయ్యప్ప దేవుని దేవదేవుని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ గుడి మమ్మల్ని ఇక్కడ సేవ చేసే వాళ్ళందరినీ మరి అన్నదాన ప్రభులు కావచ్చు, వంట చేసే వాళ్ళు కావచ్చు, సేవ చేసుకునే వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు చల్లంగా ఆ అయ్యప్ప స్వామి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మా వాళ్ళందరి యాత్ర దిగ్విజయం చేసి అందరూ సుఖ సంతోషాలతో ఉంది మన జిల్లా, మన రాష్ట్రం, మన నియోజకవర్గం, మన గ్రామం గిట సుఖ సంతోషంగా అందరూ తులతూగాలని కోరుకుంటూ స్వామి శరణమయ్య. స్వామి శరణం, స్వామి శరణం.